భారతదేశ మార్కెట్లోకి ఒక కొత్త electric scooter వేరియంట్ అయితే లాంచ్ అయింది. అదే iVoomiకి సంబంధించిన JeetX Z E అనే వేరియంట్. అయితే iVoomi సంబంధించిన JeetX Z E electric స్కూటర్లో ఉన్న స్పెసిఫికేషన్స్ వివరాలంటే, దాని రేట్ వివరాలు అంటే, అందులో ఉన్న ఫీచర్స్ ఏంటో ఈరోజు మన ev kurradu live ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో తాజాగా iVoomi company వాళ్ళు అయితే JeetX Z E అనే ఒక వేరియంట్ అయితే లాంచ్ చేశారు. కంపెనీ వాళ్ళు వచ్చి ఇది హైయెస్ట్ రేంజ్ కంపెనీ నుంచి అయితే ఆఫర్ చేస్తున్నాను అంటే ఈ పర్టికులర్ జీటెక్స్ లోనే ప్రీవియస్ గా కొన్ని వేరియంట్స్ కూడా లాంచ్ చేశారు. Up to one forty kilometer range వరకు, ఇప్పుడు one seventy kilometer range variant అయితే లాంచ్ చేసామని చెప్తున్నారు. ఈ స్కూటర్ సంబంధించిన డిజైన్ చూసుకున్నట్లయితే కొంచెం పెద్ద సైజ్ డిజైన్ లో కనిపిస్తుంది. మనం బెన్లింగ్ ఆరా వంటి డిజైన్ కానీ, తున్వాల్లో స్టామ్ జెడెక్స్ వంటి డిజైన్స్ అయితే మీకు సిమిలారిటీస్ అయితే కనిపిస్తే కొంచెం పెద్ద సైజ్ స్కూటర్ అయితే కనిపిస్తుంది అనమాట. అలానే ముందు వైపు మనకి టెలిస్కోపిక్ సస్పెన్షన్, వెనుక వైపు డ్యూయల్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇక మోటార్ కెపాసిటీ చూసుకున్నట్లయితే రెండు పాయింట్ ఒక కిలో వాట్ల బిఎల్డిసి హబ్ మోటార్ అయితే యూజ్ చేస్తున్నారు. ఈ మోటార్ సాయంతో టాప్ స్పీడ్ వచ్చి అరవై ఐదు కిలోమీటర్లు అని చెప్తున్నారు. ఇక మేజర్ థింగ్ ఏంటంటే కంపెనీ వాళ్ళు హైలైట్ చేస్తున్నట్టు ఏకంగా నూట డెబ్బై కిలోమీటర్ల రేంజ్ అని చెప్తున్నారు. కాకపోతే ఇందులో బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ చూసుకున్నట్లయితే మూడు కిలో వాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ ని యూజ్ చేస్తున్నారు. మూడు కిలో వాట్ అవర్ల బ్యాటరీ ప్యాక్ అసలు ఏ ఉద్దేశంతో వీళ్ళు నూట డెబ్బై కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ చెప్పారో వాళ్ళకే తెలియాలి. సాధారణంగా వీళ్ళు even two point one kilo watt hour motor use చేసినా కూడా అంత నూట డెబ్బై కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ కూడా అది ఎలా సాధ్యమైందో మరి కంపెనీ వాళ్ళకి తెలియాలి. ఇక ఈ నూట డెబ్బై కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు, కానీ రియల్ రేంజ్ లో మాత్రం నూట డెబ్బై కిలోమీటర్ల దరిదాపులో కూడా రియల్ రేంజ్ వచ్చే అవకాశాలు లేనట్టే. ఎందుకంటే మనకి ఆ మోటార్ కెపాసిటీ రెండు పాయింట్ ఒక కిలో వాట్లకి అరవై ఐదు కిలోమీటర్ టాప్ స్పీడ్ ఇచ్చారు కాబట్టి మీరు డీసెంట్ గా ఒక ఫార్టీ కిలోమీటర్ పర్ టాప్ స్పీడ్ తో వెళ్ళినా మూడు కిలో వాట్ అవర్ లెక్కను మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే మీకు బాగా ఎక్కువ అనుకుంటే అరౌండ్ ఒక వన్ ట్వంటీ కిలోమీటర్ వరకు రేంజ్ రావచ్చు తప్పిస్తే అంతకు మించి రేంజ్ వచ్చే అవకాశం చాలా తక్కువ అనమాట. సో మేబీ వీళ్ళు ఇంకా ఏమైనా కొత్త టెక్నాలజీ ఏమైనా యూజ్ చేసి ఉండాలి తప్పిస్తే కంపెనీ వాళ్ళు చెప్పినట్టుగా వన్ సెవెంటీ కిలోమీటర్స్ వచ్చేది అయితే ఉండదు. బట్ వీళ్ళైతే మాత్రం ప్రొజెక్షన్లో నూట డెబ్బై కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్ అనేది చెప్తున్నారు. ఇక ఛార్జింగ్ టైం పరంగా చూసుకున్నట్లయితే ఎలక్ట్రిక్ స్కూటర్ని నాలుగు గంటల్లో ఛార్జింగ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక స్కూటర్ ముందు భాగంలో అయితే మనకి డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ లభిస్తుంది. ఇందులో మనకి రేంజ్ డీటెయిల్స్ అనేవి నెంబర్స్ లో కాకుండా జస్ట్ బార్స్ లో అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే ఇందులో మనకి battery percentage information, odometer reading details అయితే కనిపిస్తున్నాయి. దాంతో పాటు వీళ్ళు స్మార్ట్ కనెక్టివిటీ ఆఫర్ ఇస్తున్నారు. ఈ స్మార్ట్ కనెక్టివిటీ ఫీచర్ ఏంటంటే కాలింగ్ ఫీచర్స్ అని వస్తే కాలింగ్ ఫీచర్స్ అనేవి చూపిస్తుంది అనమాట. బ్లూటూత్ కనెక్టివిటీ కూడా ఆఫర్ చేస్తున్నారు. బట్ కంపెనీ వాళ్ళు ఈ కాలింగ్ ఫీచర్స్ కానీ బ్లూటూత్ కనెక్టివిటీకి అడిషనల్ అమౌంట్ ఏమైనా అవుతుందనే విషయం అయితే వెల్లడించలేదు. దాంతోపాటుగా నావిగేషన్ అసిస్ట్ ఫీచర్ కూడా ఇస్తున్నారు ఈ డిజిటల్ డిస్ప్లేలో. వీటన్నిటిని ఆపరేట్ చేసుకోవడం కోసం వీళ్ళు మొబైల్ యాప్ కూడా ఆఫర్ చేస్తున్నారు. ఈ స్మార్ట్ ఫీచర్స్ అనే విషయాన్ని వెల్లడించకుండా ఇతర స్పెసిఫికేషన్స్ పరంగా అయితే వీళ్ళు చెప్పడం లక్ష రూపాయల ప్రైస్కి అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే మార్కెట్లోకి లాంచ్ చేశారు. ప్రజెంట్ అయితే ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ సంబంధించి వీళ్ళ పర్టికులర్ షోరూమ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ షోరూమ్స్ దగ్గర అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ మోడల్స్ అయితే అందుబాటులో తీసుకోవచ్చు అని చెప్పారు. ఇది iVoomiకి సంబంధించిన JeetX Z E electric scooter latest information. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.